మీరు IT శాఖ మంత్రి కూడా ఉన్నారు కనుక ఏఐ టెక్నాలజీ కానీ సోషల్ మీడియా కానీ దీని ఇంపాక్ట్ ఎట్లుంటుంది? అది మీరు అన్నట్టుగానే కొంతమంది దాన్ని నెగిటివ్గా తీసుకెళ్తున్నారు, దీన్ని ఎట్లా చూస్తారు మీరు మొత్తాన్ని?
డెఫినెట్లీ ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీ యుగంలో ఎవరు ఫస్ట్గా విష ప్రచారం చేస్తే దాని పరంగానే ఆ లైన్ తీసుకునే ప్రమాదం ఉంది. మళ్ళా తిరిగి మేము చెప్పి చెప్పే దాంట్లో సమయం పడుతుంది, అంత లోపల డ్యామేజ్ జరిగిపోతూ ఉంటుంది. అది స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అందుకోసమే ఒక పాలసీ విధానం తీసుకురావాలి ప్రజలకు సంబంధించి. ఈరోజు ఏదైనా మంచి పని చేస్తూ ఉన్నప్పుడు దుష్ప్రచారం చేసి, లేకుంటే వ్యక్తిగతంగా కూడా ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడుతూ వ్యక్తిత్వాలను దెబ్బతీసే ఎవరు ప్రయత్నం చేసి, లేకుంటే వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించి, వ్యక్తిగత పరువుకు సంబంధించి కేవలం నా చేతిలో సోషల్ మీడియా ఉంది, రెండు లైన్లు టైప్ కొట్టి ఒక ఫోటోను మార్పు చేసి పెట్టే ప్రయత్నంలో ఎవరు చేసినా దానికి నిబద్ధత ఉండాలి, దానికి గైడ్ లైన్స్ ఉండాలి, దానికి పాలసీ విధానం ఉండాలి, చట్టపరలోనే వారందరూ కూడా నడవాలి, మంచి మంచిగా చూపెట్టాలి. నిజంగానే ప్రభుత్వం తప్పు చేసి చెడు చేస్తే చెడుగా చూపెట్టేయాలి, దానికి మంచి రుజువులతో అదేవిధంగా ఈ విధంగా తప్పు జరిగింది, ఈ విధమైన తప్పులు చేస్తూ ఉన్నారు, ఈ విధమైన కార్యాచరణ తీసుకోలేదు అని ధైర్యంగా చట్ట పరిధిలో చెప్పాల్సిన బాధ్యతను విస్మరిస్తూ ఉన్నారు కొంతమంది. దానివల్ల మేము తప్పకుండా చట్టపరంగా చట్టాలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది మా పైన, తప్పకుండా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఏమైనా తరలించే ఆలోచనలో ఉందారా?
అసలే లేదండి, ఇది ఇది అంతా దుష్ప్రచారం, ఇదంతా దుష్ప్రచారం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అక్కడే ఉంటుంది, సెంట్రల్ యూనివర్సిటీని అక్కడి నుంచి మార్చే ప్రసక్తే లేదు.